Hi friends, welcome to China Alludu YouTube channel.
Don't stop, don't stop.
కడుపులో ఆకలి మాత్రం ఈరోజు సూపర్ అవుతుంది ఫ్రెండ్స్. ఏం తినాలని అరగంట సేపు ఆలోచిస్తే పక్కన ఉన్న ఒక పోస్టర్ చూశాను. పోస్టర్లో దురియన్ ఫ్రూట్ ఉంది. దురియన్ ఫ్రూట్ అంటే తెలుసు కదా మీకు, గబ్బు కొట్టే టేస్టీగా ఉండే ఒక పెద్ద పనసకాయ లాంటిది. పనసకాయ లాంటిదే, బట్ పనసకాయ కాదండి. పనసకాయకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. పనసకాయ మంచి స్మెల్ వస్తుంది, అలాంటి మంచి స్మెల్. బట్ ఈ దురియన్ ఫ్రూట్ మాత్రం చాలా గబ్బు కొట్టిద్ది, బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. పనసకాయ ఫ్రూట్లో వచ్చేసి విత్తనాలు ఇంతంతే ఉంటాయి అవి, బట్ దురియన్ ఫ్రూట్లో ఇంత పెద్దవి ఉంటాయి అన్నమాట. సో టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం తినేవాళ్ళు జీవితంలో దీన్ని ఎప్పటికీ మర్చిపోలేరు. ఎందుకంటే ఆ వాసన తట్టుకోలేక మీ ఊపిరితిత్తుల్లో నుంచి బ్లడ్ బయటకు వస్తుంది. సో సూపర్ మార్కెట్కి వెళ్దాం, దురియన్ ఫ్రూట్ కొనుక్కుందాం, వచ్చి తిందాం, ఆనందిద్దాం. మర్చిపోయాను, ఇంకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు కదా, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కన నోటిఫికేషన్ బటన్ కూడా కొట్టండి, వెంటనే మీకు వీడియోలు వస్తాయి. ఓకే, ఇంకా అస్సలు టైం వేస్ట్ చేయొద్దు, let's go. మార్కెట్లో ఈరోజు దురియన్ ఫ్రూట్స్ చూడడానికి చాలా చీప్గా ఉన్నాయి అండ్ చూడ్డానికి ఇవన్నీ బాగా పండినట్టు కూడా ఉన్నాయి. సో టేస్ట్ అయితే అదిరిపోద్ది అనుకుంటా. సో అర కేజీ వచ్చేసి పంతొమ్మిది పాయింట్ నైంటీ ఆర్ఎంబి, అంటే దాదాపు రెండు వందల రూపాయలు అనమాట అర కేజీ. సో మనం ఏది తీసుకుందాం, కొంచెం చిన్న సైజు చూసి తీసుకుందాము. ఇది ఎన్ని కేజీలు ఉంటాయో వాడు బిల్ చేసేలోగా మనకి తెలియదు అనమాట. సో ఏదో ఒకటి చూద్దాం. మనం సెలెక్ట్ చేసింది ఎలానో తనకి నచ్చదు కాబట్టి నువ్వే సెలెక్ట్ చేసుకో చాయిస్ అని తనకి చెప్పాను. మన ఎస్ అంటే తను నో అంటదని మీ అందరికీ తెలుసు. వాళ్ళే కాదు, ప్రపంచంలో ఉన్న అమ్మాయిలందరూ అంతేనండి. మనం ఏదైతే ఎస్ అంటాం వాళ్ళు నో అదే అంటారు. సో ఇంటికి వెళ్ళేసి శుభ్రంగా కోసేసుకొని ఎంజాయ్ చేద్దాం ఈ ఫ్రూట్. నూట డెబ్బై ఆరు ఆర్ఎంబి, ఎంత? నూట డెబ్బై ఆరు ఆర్ఎంబి అంటే దాదాపు ఒక వెయ్యి ఏడు వందల అరవై రూపాయలు. ఇది గుచ్చుకుంటుంది. ఒక వెయ్యి ఏడు వందల అరవై రూపాయలు ఫ్రెండ్స్. వాసన ఆల్రెడీ స్టార్ట్ అయింది. తాగాల. నైస్.
గుచ్చుకుంటుంది అది చూసారా? ఇగే పాజుబే. ఇది దురియన్ ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి వాసన చూద్దాం. టేస్ట్ చేస్తుందా? ఓకే, ఇక తాగే.
挺好的。嗯，有点硬。谁？
మామూలు లేదు ఫ్రెండ్స్,
我我那好不好吃？好吃吗？
వండర్ఫుల్.
嗯。
గుచ్చుకుందాయా? అయ్యా గుచ్చుకుందాయా, కింద పడుతున్నా.
外面有的是地方。还有真大呀！嗯
తారోయా.
嗯，拿都不会拿，也是这样。哎呀，真大呀！
ఇంకా ఉంది, ఇది అయిపోలేదు.
那是啥？
వచ్చేసిరా ఉపయోగలేదా? నాకు సరిపోదు, నువ్వు పో, మొత్తం నేను తింటా.
你快拿下来吧！哎呀，
కొంచెం చేదుగున్నట్టుంది, బట్ టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. వాసన మాత్రం తట్టుకోలేకపోతున్నా. ఇది చాలా కష్టం ఓపెన్ చేయడం, ఎక్స్పర్ట్లు వస్తే. చూసారా ఎన్ని ముళ్ళులే ఉంటాయి, ముళ్ళు గుచ్చుకున్నాయంటే సెప్టిక్ అయితే కూడా అట్టుంటుంది. జై బజరంగ్ బలి.
放这里。
不发，我吃，我不给，不不不不不不，నీకు లేదు పో. చూడు ప్లేట్ నిండిపోయింది చూసారా, ఒక్కొక్క తొన ఎంత ఉందో.
బా వాసన తట్టుకోలేకపోతున్నా. తొన్నలు తిన్నాం ఇప్పుడు. నీకేం నేను ఏ పెట్ట ఏ పెట్ట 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 నా సరిపోబా మంచివా.
你能吃完吗？请，请给我一个吧，给我一个吧，给我一个吧，求求你！
కాక నాకు సరిపోదు, నాకు సరిపోదు. చిన్న ముక్క ఇస్తా, ఓకేనా?
也不准。
నేను తింటాను తెచ్చుకుంటూ చూడు, లాక్కుంటుంది మొత్తం.
你吃那些可以了啊，你吃那些行了，
అయిపోయింది.
这就太讲究了。
ఈ సౌత్ ఈస్ట్ ఏషియాలోనే దురియన్ ఫ్రూట్ని కింగ్ ఆఫ్ ఫ్రూట్ అంటారు. అంటే రాజులకి ఫ్రూట్లు రాజు, యా పండ్లకి రాజు ఎవరంటే దురియన్ అంట. మామిడికాయ కదా కింగ్ ఆఫ్ the fruit. మన దగ్గర మామిడికాయ కదా చెప్పేది, మరి వీళ్ళు ఇదేం చెప్తున్నారు? పనసకాయలు విత్తనాలు ఉంటాయి చూసారా, సేమ్ అట్లానే ఇక్కడ కూడా ఇందులో కూడా విత్తనం ఉంది. కాకపోతే ఇది కొంచెం డిఫరెంట్ విత్తనం ఉంది. నాకు తెలిసి ఈ విత్తనం నాటితే చెట్టు వస్తుందా వస్తుందా రాదో నాకైతే తెలియదు. మీలో ఎవరైనా ఎక్స్పర్ట్ ఉంటే రైతులు కానీ చెట్లు పెంచేవాళ్ళు కానీ చెప్పండి. ఎట్టుంది దురియన్ ఫ్రూట్? వాసన మాత్రం నేనైతే నిజంగా తట్టుకోలేకపోతున్నాను. మీకు ఓవర్ యాక్షన్ చేయడం కాదు, ఈ వాసన ఇంతే ఉంటుంది తట్టుకోవడం. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీ ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను, ఓకే? అండ్ ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు ఉంటాను మీ చైనా అల్లుడు. Bye bye.
装花盆里，装花盆里能整。
ఇదిగోండి చూడండి, మళ్ళీ కోసకపోయినాయి. నేను ఇందాక ఏదో అబద్ధం చెప్పాను అనుకుంటున్నారు, ఇదిగో నిజంగానే కోసుకుంది చూడండి. ఇదిగో చూడు, ఇదిగో కోసుకుంది.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. To the knee, and we can't sleep until dawn. Get the yo-yo to keep me turned. Turn it up, yeah, we don't stop, don't stop.